Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎటువంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. మీ జాతకపరమైన సమస్యలకు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో పాండురంగారావు గారితో లైవ్లో మాట్లాడి తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొలుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి వారితో మాట్లాడచ్చు. నమస్కారం పాండురంగారావు గారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
మరి ఎప్పట్లాగే ఎట్లాంటి మోటివేషన్ స్టోరీ మాకు చెప్పబోతున్నారు ఈరోజు కార్యక్రమాన్ని?
చెప్పుకునే ముందు, కార్యక్రమంలో ప్రారంభించే ముందు అందరికీ ఈ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంకటహార చతుర్థి, కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమైందే ఈ సంకటహార చతుర్థి. సంకటాలన్నీ పోయేవి. ప్రదోషకాలంలో మనం చేసుకునేటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. సో అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఈ మాసం కార్తీక మాసం అంటే శివకేశవులు ఇరువురికి ప్రీతిపాత్రమైంది. కార్తీక దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని, ఈ మాసానికి అధిపతిగా ఈశ్వరుని మనం కొలుస్తూ ఉంటాం. ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని విడిచి భూలోక సంచారం చేస్తూ భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ ఈ మాసాంతం వరకు ఇక్కడే ఉండి కోరికలన్నీ తీరుస్తూ, మాసాంతంలో TV5 Hindu Dharmam ఛానల్తో నిర్వహించే శివపార్వతుల కళ్యాణం నెల్లూరులో ఆ రోజు వరకు అక్కడ ఉండి అందరి కోరికలు తీర్చి కైలాసానికి వెళ్తారని ప్రతీక. సో ఈ మాసంలో రుద్రాక్ష ధారణ చేయడం పూర్వజన్మ సుకృతం, ఒక అవకాశం. అంటే ఈ మాసంలో రుద్రాక్ష ధారణ చేస్తే ద్విగుణీకృతము దశింతల ఫలితము, అంటే రెండింతల ఫలితము పదింతల ఫలితము వస్తుంది అని ప్రతీక ఈ మాసంలో. అందుకే సంవత్సరం అంతా వెయిట్ చేసి రుద్రాక్షలు ధరించాలని చాలామంది కోరుకుంటారు. ఆల్రెడీ ధరించి ఉన్న వాళ్ళు వాటికి యాడ్ చేసుకుందామని చూస్తారు. అంత గొప్ప మాసం ఈ కార్తీకం. సో కథలోకి వెళదాం. అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కథలోకి వెళదాం. ఒక చిన్న కథ. ఒక జాలరి చేపలు పట్టుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఎంతకాలం ఈ జీవితం ఇలాగే సాగుతూ ఉంటుంది, అందులో మార్పులు ఏముండవు. రోజు దేవుడిని తిట్టుకుంటూనే ఉంటాడు. యదవ జీవితం. రోజు ఈ చేపలు పట్టడం, వచ్చిన డబ్బుతో అతను ఏం చేసేవాడు, రోజు చేపలు పట్టడం, ఆ వచ్చిన డబ్బుతో కష్టపడిన దాన్ని కొంతమంది వేసి ఇంటికి మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి కూర అది తీసుకెళ్ళి ఇంటికి భార్య బిడ్డలకి ఇవ్వడం. రోజు ఇంతే, ఇంకేం లేదు. తన వ్యక్తిగత అలవాట్లు, తర్వాత కుటుంబానికి కావాల్సినవి చూడడం, ఇలాగే జరిగిపోతుంది. ఇందులో ఏం మార్పు ఉండట్లేదు. ఒకరోజు ఒక ఖరీదైన కారు ఒక పెద్ద వ్యాపారవేత్త అట్నుంచి వెళుతూ ఉంటాడు. చూస్తాడు. చూసి జీవితం అంటే అది కదా, దిక్కుమాలిన జీవితం నాకు ఉంది, అలాంటి జీవితం ఉండాలి, అది జన్మ అంటే, అలాంటి జన్మిస్తే మీ హ్యాపీగా బతికేవచ్చు, ఇంక అంతకంటే గొప్పతనం ఏముంటుంది అని చెప్పి అనుకుంటాడు. ఒకరోజు ఆ వ్యాపారవేత్తకి బాగా వ్యాపారంలో నష్టం వచ్చి పరిస్థితి తల్లకిందులైపోయి రోడ్డు మీదకి వచ్చేస్తాడు. అప్పుడు తెలుస్తుంది జాలర్కి, భలేగైంది భలేగైంది, ఇప్పుడు వాడికి పేదరికం ఏంటో తెలుస్తుంది, నాలాంటి వాడి బాధ ఏంటో ఇలాంటి ధనవంతులకు తెలుస్తుంది, ఇలాంటి వ్యాపారస్తులు కానీ చాలా సంబరపడతాడు. ఆ వ్యాపారస్తుడు అన్నీ కోల్పోయి ఈ జాలరి ఉంటున్న ఇంటి పక్కకే అద్దెకొస్తాడో చిన్న ఇల్లు తీసుకొని. సరే, ఏమీ లేదు కదా, బతకాలి. తినతో పాటు చేపలు పడడానికి తను కూడా బయలుదేరతాడు. బోల్డన్ని చేపలు పడతాయి. తినలాగే ఆ చేపలు అమ్మితే డబ్బులు వస్తాయి, ఇద్దరికీ డబ్బులు వస్తాయి. మనవాడు యథాతథంగా పోయి తనకు కావాల్సిన మందు తాగి ఇంటికి కూర తీసుకొని వెళ్తాడు మామూలుగా. ఈ వ్యాపారి మాత్రం తనకి ఎంత అవసరమో అంతే ఉంచుకొని, బతకడానికి ఎంత అవసరమో అంతే ఉంచుకొని జాగ్రత్తగా మిగిలిన డబ్బులన్నీ ఈ చేపలు పట్టడానికి ఏం కావాలో వెచ్చించే పనిలో పెట్టాడు. రెండో రోజు మళ్ళీ వచ్చిన డబ్బులు తనకి నిజంగా అవసరమైన వరకు ఉంచుకున్నాడు. అతను మాత్రం మామూలుగా మందు తాగి ఇంటికి కూర తీసుకొని వెళ్ళిపోయాడు. ఇతను ఇంకా కొంతమంది మనుషుల్ని ఈ డబ్బులతో కొంతమంది వర్కర్లను పెట్టుకున్నాడు, ఒక ఇద్దరిని. ఈ డబ్బులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో కూడా ఈ పని చేయించడం. తర్వాత ఈ అన్నీ కలిపి ఈ మొత్తం ఈ ముగ్గురు వచ్చిన డబ్బులు నెక్స్ట్ డే మళ్ళీ అవి కొంచెం ఎక్కువైతే అవసరం మేరకు ఉంచుకొని వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చి ఇంకెక్కువ మందిని ఎంగేజ్ చేశాడు. ప్యాక్ చేయడానికి, అందులో పెట్టడానికి, పట్టడానికి, తీసుకురావడానికి వ్యవస్థను డెవలప్ చేస్తున్నాడు. రోజు రోజుకి అక్కడ ఎక్కువ వస్తుంటే ఎక్కువ మందిని పనిలో పెడుతున్నాడు. అలాగా చూస్తుండగానే అదో పెద్ద వ్యవస్థగా రూపొందింది. ఓ పెద్ద ఫిష్ మార్కెట్గా అయిపోయింది. సముద్రం కావాల్సినంత లోతు, ఎంత కావాలంటే అంత పట్టుకోవచ్చు. ఇతని దగ్గర రోజు రోజుకి ఆ వ్యవస్థను డెవలప్ చేసుకుంటున్నాడు. రోజు రోజుకి అవి పెరుగుతూనే ఉన్నాయి. ఇతను మాత్రం ఆ చేపలు పట్టడం, మందు తాగడం, ఇంటికి కూరిచ్చి రావడం ఇలాగే ఉన్నాడు. ఇందులో ఏం మార్పు రాలేదు. ఇతను చూస్తుండగా మాత్రం కొన్ని వందలు వేల మందికి అలా పెంచుకుంటూ వెళ్ళిపోయి అదో పెద్ద వ్యాపార కేంద్రం, మళ్ళీ కోటీశ్వరుడుగా చాలా తక్కువ కాలంలో తను రెడీ అయిపోయాడు. సో ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, అనవసరమైన మాటలు కట్టిపెట్టి భవిష్యత్తు మీద దృష్టి పెడితే అవకాశాలు, భగవంతుడు ఎవ్వరికి వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఎవరైతే అవకాశాలు అందిపుచ్చుకుంటారో వాళ్ళు ముందుంటారు. ఇద్దరికీ ఒకే విధమైన అవకాశం భగవంతుడు ఇచ్చారు. అతను అలాగే ఉన్నాడు, ఇతను చూస్తుండగానే కోటీశ్వరుడు అయ్యాడు. సో అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళు ముందు వరుసలో ఉంటారు, లేకపోతే దేవుణ్ణి తిట్టుకొని వాళ్ళు అలాగే ఉంటారు పక్కన. సో అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ట్రై చేయండి.
చక్కని మోటివేషన్ స్టోరీ అండి పాండురంగారావు గారు. కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే అండి. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు పరమేశ్వర్ మేడం, సిద్దిపేట.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
పరమేశ్వర్ గారు, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ సార్.
మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
Thank you sir.
Date of birth ఇవ్వండి.
1 November 1993 sir.
1 November 1993. ఏం చేస్తున్నారండి?
ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాను సార్.
సోమవారం పుట్టినట్టు తెలుసా మీరు?
అవును సార్, తెలుసు సార్.
ఏం అసలు ఎప్పటి నుంచి ఖాళీగా ఉన్నారు?
3-4 ఇయర్స్ నుంచి ఖాళీగానే ఉన్నాను.
అంతకుముందు ఏం చేసేవారు?
ఇంతకుముందుకు వేరే ప్రైవేట్ జాబ్ చేసిన సార్. అంతకుముందు వేరే ప్రైవేట్ జాబ్ చేసిన సార్.
ఏం చదువుకున్నారు?
Post graduation sir.
ఇది పాఠ్యమి కృష్ణపక్షము.
సార్
ఏ ప్రైవేట్ జాబ్ అంటే ఏంటంటే అది? ఇది వృషభ రాశి. మ్యారేజ్ అయిందండి మీకు?
కాలేదు సార్.
మీ నాన్నగారు ఏం చేస్తారు? ఫాదర్ ఏం చేస్తారండి?
ఫాదర్ కూలీ సార్.
మీకు బ్రదర్ సిస్టర్స్ ఉన్నారండి?
లేదు సార్.
ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళే.
Sir
మీ మదర్ ఏం చేస్తారు?
house wife sir.
సరే. పీజీ అంటే ఏం చేశారు మీరు?
Sir MA sir.
ఎంఏలో ఏం చేశారు?
Telugu.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
Siddipet sir.
సిద్దిపేటకి వెళ్ళి మాట్లాడుతున్నారు. 3-4 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉండాలని ఎలా అనిపించిందండి? ఒక గంట ఖాళీ ఉంటేనే ఎవరికి పనిచేసే వాళ్ళకి పిచ్చెక్కిపోద్ది. 3-4 సంవత్సరాలు ఒక పోస్ట్ గ్రాడ్యుయేటు, ఇంటి దగ్గర పరిస్థితులు బాగలేదు, తండ్రి కూలి పని చేస్తున్నాడు, అమ్మ ఇంటి పని చేస్తోంది, ఉన్న ఒకే ఒక్క కొడుకు పని పాట లేకుండా 3-4 సంవత్సరాలు మాస్టర్స్ చేసి కూడా ఖాళీగా కూర్చొని ఉన్నాడంటే ఏం ఉపయోగం ఆ కొడుకు వల్ల ఆ కుటుంబానికి? మీరు ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని కించపరచడం, తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. కనీసం ఆలోచిస్తే ఆ తల్లిదండ్రుల శ్రమ, మీకు ఒక జీవితం, రేపు పొద్దున మీకు వివాహం, ఇప్పటికే వివాహం ఆలస్యమైంది, ఎవరన్నా పిల్లని ఇవ్వాలి అంటే మీరు ఏదైనా చెయ్యాలి కదా, ఆ అమ్మాయి మీ దగ్గర బతుకుతుందన్న వాళ్ళకి ధైర్యం ఉండాలి కదా. సో ఏదో ఒకటి చేయండి. Something is better than nothing. అంటే ఖాళీగా కూర్చుంటే ideal brain is devil's workshop అంటారు. లేనిపోని ఆలోచనలన్నీ వస్తాయి. మనం చదువుకున్న చదువు, గెయిన్ చేసిన నాలెడ్జ్ సమాజానికి, కుటుంబానికి, మనకి ఉపయోగపడాలి. సమాజం సంగతి తీసి పక్కన పెట్టండి, కుటుంబానికి మీకన్నా ఉపయోగపడాలి. సో మీ మీద ద్వేషంతో చెప్పట్లేదు, ఆలోచించండి, మీ జీవితం బాగుంటుంది. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా బాగుంటారు. వాళ్ళని మంచి పొజిషన్కి తీసుకెళ్లే అవకాశం మీకే ఉంది. లేకపోతే వాళ్ళు రోజు ఇంకా అలా కూలి పని చేసుకొని అలా జీవనాన్ని కొనసాగిస్తారు. ఆలోచించండి. ఒక 7 ముఖాల రుద్రాక్ష, ఇది లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. ఈ ఒక్కటి వేసుకొని చూడండి. ఇది నెగ్లిజిబుల్ ప్రైస్, తక్కువగా ఉంటుంది, అవకాశాలు బాగుంటాయి. All the best.
అలాగే నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో, కాల్ కట్ అయినట్టుందండి. అలాగే మీరు రుద్రాక్ష ధారణ చెయ్యక ముందు జీవితం, ధారణ చేసిన తర్వాత జీవితంలో చాలా చేంజెస్ ఉంటాయి, ఫలితం అనేది కూడా మారుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. రుద్రాక్ష ధారణ చేస్తే సరిపోతుందా? ఏ పని చెయ్యక్కర్లేదా? రుద్రాక్ష ధారణ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయండి?
రుద్రాక్ష ఒక దైవికమైన సంపద. అది మన దగ్గర ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. మనం చేసే పనికి ఇది తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతమై ఉంటుంది. రుద్రాక్షలు ధరించాను, నేను ఏ పని చేయక్కర్లేదు అనుకున్నోళ్ళు ఇది ధరించక్కర్లేదు.
నేను నా పని చేసుకొని వెళ్తాను, దైవికమైన సహకారాన్ని కోరుకుంటానంటే ఇది తోడై అద్భుతమైన ఫలితాన్ని వస్తుంది. అంటే భగవంతుడు తోడై ఉన్నప్పుడు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి అయినా సునాయాసంగా మనల్ని ఆయన తీసుకురాగలడు పక్కకి, ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా. భారతంలోంచి ఒక్క చిన్న కథ చెప్పుకుందాం. అభిమన్యుడు చనిపోతాడు. వ్యూహం ద్రోణులు వారు వేసిన పద్మవ్యూహంలో చిక్కుకొని చనిపోతాడు. రక్షించడానికి వెళదామనుకున్న పాండవులు సైంధవుడు నిరోధించడం వల్ల వెళ్ళలేకపోయారు. వెళదామనుకుంటే ఇక్కడ ఆగిపోతారు. సాయంత్రం అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చి కొడుకు కనిపించకపోయేటప్పటికి ఏమయ్యాడా అభిమన్యుడు అని ఆందోళనతో అడిగితే ఇలా జరిగింది అని చెప్తే రోధిస్తున్న బాగా ఏడ్చి అర్జునుడు వీళ్ళందరినీ అడుగుతాడు, మీరందరూ ఏం చేస్తున్నారు, ఇంత గొప్పవాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు మీరున్నారు కదా, నేను లేకపోతే ఏమైంది, మీరు నలుగురు ఏం చేస్తున్నారు, అభిమన్యుడు కుమారుని రక్షించలేకపోయారా అంటే అప్పుడు ధర్మరాజు చెప్తాడు, అర్జున రక్షించాలని మేము చాలా తాపత్రయపడ్డాం, తపన పడ్డాం, బట్ మమ్మల్ని వెళ్ళనివ్వకుండా సైంధవుడు ఆపాడు. సైంధవుడుకున్న శక్తి ఏమిటంటే ఈ యుద్ధానికి ముందు శివుడి కోసం తపస్సు చేస్తాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమైతే ఈశ్వరుణ్ణి సైంధవుడు అడుగుతాడు, నీకేం కావాలి కోరుకోమన్నప్పుడు పాండవుల్ని వేసేసే అవకాశం ఇమ్మంటాడు. మరి పిచ్చోడా, పాండవులు వేయడం సాధ్యం కాదు, అందులో అర్జునుడి దగ్గర గాండీవం నేనిచ్చింది ఉంది కాబట్టి అర్జునుడి విషయం మర్చిపో, గాండీవం నా దగ్గర నుంచి వచ్చింది, మిగిలిన నలుగురిని ఒకరోజు నువ్వేమైనా చేసుకో అని చెప్పేసి వరం ఇస్తాడు. ఇప్పుడు ఆ వరం ఇప్పుడు వాడుకుంటాడు. సో అర్జునుడు వెళ్ళాడు, ఇక్కడ లేడు, వీళ్ళు నలుగురు మాత్రం ఉన్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఈశ్వరుడి దగ్గర తీసుకున్న వరం ఉంది, వీళ్ళని నిరోధించగలిగిన శక్తి ఉంది. ఈరోజు వీళ్ళని ఆపేశాడు. సో అక్కడ అభిమన్యు కుమారుడు చనిపోయాడు. అర్జునుడు ఆ కోపంతో అంటాడు, ఆ కోపంతో ఊగిపోతూ వెనక ముందు ఆలోచించకుండా, అస్సలు ఏమి పూర్వపరాలు ఏమి ఆలోచించకుండా ఈ పనికి ఇలా జరగడానికి కారకుడైన ఈ సైంధవుణ్ణి రేపు సాయంత్రం సూర్యోదయం అయ్యే లోపు వాడి తల తీసేస్తా, లేకపోతే చితి పేర్చుకొని నేను ఆత్మాహుతి చేసుకుంటా. వాడు తల తీసేస్తాను అన్నంత వరకు బాగానే ఉంది శపథం చేయడం, నేను ఆత్మహత్య చేసుకుంటా, ఆత్మాహుతి చేసుకుంటా చితి పేర్చి, ఇది బాగలేదు కృష్ణుడు ఒక్కొక్కసారి షాక్ కొట్టినట్టు అవుద్ది. అంటే రేపు సాయంత్రంలోపు చంపకపోతే అర్జునుడు చనిపోతాడు. ఇప్పుడు ఎవడు ఏమీ చెయ్యక్కర్లా, శల్యుడు వాడిని దాసేస్తే సరిపోతుంది కదా, దాసేస్తే సరిపోతుంది కదా, సైంధవుడిని ఒక్కరోజు ఆపగలిగితే సరిపోతుంది కదా, యుద్ధం ఏమీ చెయ్యక్కర్లేదు. అర్జునుడిని నిరోధించిన, సైంధవుణ్ణి దాచేసిన చీకటి పడితే, సూర్యాస్తమయం జరిగితే అర్జునుడు చితిపేర్చుకొని చచ్చిపోతాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం ఉండదు, ఏముండదు, పాండవులు ఓడిపోతారు, కౌరవులు గెలుస్తారు. ఇంత సింపుల్గా అయిపోద్ది. ఆ రాత్రి అర్జునుడు నిద్రపోతాడు కానీ కృష్ణుడికి నిద్ర పట్టదు. ఏమిటి పరిస్థితి, ఇంత సింపుల్గా వెనక ముందు ఆలోచించకుండా ఇది చేసేసాడు, ఛాలెంజ్ చేసేసాడు, చంపేస్తానని శపథం చేసేసాడు. ఇప్పుడు ఎలాగ అక్కడ అటు ద్రోణుడు ఊరుకుంటాడా? అర్జునుడి దగ్గరికి రానిస్తాడా? ఎలాంటి వ్యూహాలన్నా వేసేస్తాడు. అక్కడ అధిరథ మహారథులు కూడా ఉన్నారు, దరిదాపులు కూడా వెళ్ళినవారు ఒకరోజు కావాలనుకుంటే. సరే, శకట వ్యూహం వేస్తాడు ద్రోణుడు. అది అధిరథ మహారథులు అందరూ ముందుంటారు, వీళ్ళని దాటడమే కష్టం. శకట వ్యూహం వరకు ఎక్కడ వెళ్తారు? శకట వ్యూహంలో ఆ చివరెక్కడో ఉంటాడు, అది సాధ్యం కాదు. పోరాటం చేస్తుంటారు, యుద్ధం చేస్తుంటారు. అర్జునుడికి అర్థమవుతుంది, అయ్యో నేను చనిపోతున్నాను, ఇంకేమీ లేదు, అక్కడ వరకు ఆవేశంలో నేను ప్రకటించేశాను, శబ్దం చేసేసాను, అక్కడ వరకు వెళ్ళే అవకాశం లేదు. అప్పుడు బాబా అయిపోయింది అంటాడు కృష్ణుడు. అంటాడు, చూసావా బాబా, తొందరపడి నిర్ణయాలు, వెనక ముందు చూడకుండా శబ్దాలు చేసేస్తే, ఆలోచించకుండా శబ్దం చేస్తే అది మన నెత్తి మీద వచ్చి పడుతుంది. ఇప్పుడు ఇది ఎలా ఎదుర్కోవాలి? సరే నేను ఒక మాయని చేస్తాను, నువ్వు ఏమీ ఆలోచించకుండా నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపో అంటాడు. కృష్ణమాయ స్టార్ట్ అవుతుంటుంది, నిదానంగా సాయంత్రం అవుతుంటుంది, చీకటి పడుతుంది, నిదానం కొంచెం కొంచెంగా అవుతుంది, ఎవరికి ఏం తెలియట్లేదు, అది స్లోగా అవుతుంది. ఓ దగ్గరికి వచ్చేటప్పుడు చీకటి పడేటట్టు అవుతుంది, చీకటి పడేటట్టు అవుతుంది, చీకటి పడింది అనుకుంటారు. అనగానే చీకటి పడింది అనగానే ఇంకేంటి, అర్జునుడు చనిపోయాడు. చీకటి పడింది అనగానే ఇంకా తను చితి పేర్చుకొని చనిపోవాల్సింది, ఇంకేం లేదు శబ్దం ప్రకారంగా. అప్పుడు సైంధవుడు పైకి లేచి చూస్తాడు, ఇలాగ చీకటి పడిపోయిందిగా, ఇంక తను ఎవరు అనడానికి ఏం లేదు, చీకటి పడిపోయింది. తల్ల పైకి లేపి చూస్తాడు, బాబా అదిగో కొట్టు అంటాడు. అంటే మల్టీ సెకండ్లో కాదు, నానో సెకండ్లో అంత వేగంగా అర్జునుడికి ఒక్కడికే సాధ్యం. అదిగో కొట్టు తల అంటాడు. తల పైకి వచ్చే లోపు ఆ తలను కొట్టి అది తర్వాత కింద పడకుండా అది వేరే కాదు పక్కన పెట్టుకున్నాం. సో అది చనిపోయాడు, కథ సుఖాంతం అయిపోయింది, అర్జునుడికి బడ్డం తీరిపోయింది, వాడు చనిపోయాడు, శబ్దం నెరవేరిపోయింది. ఇక్కడ ఇదంతా జరగడానికి కారణం ఏమిటంటే, ఇది మామూలుగా జరగదు, భగవంతుడు ఉన్నాడు కాబట్టి. ఇంత విపత్తమైనటువంటి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడు పాండవుల వైపు అర్జునుడికి దండ ఉండి చేశాడు కాబట్టి, అండగా ఉండి చేశాడు కాబట్టి. అలాగే ఈ దైవికమైన సహకారం ఉంటే ఎవరైనా ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సునాయాసంగా బయటపడవచ్చు. రుద్రాక్ష ఒక దైవికమైన సంపదల్లో మొదటి స్థానంలో ఉంటుంది. దీనికి అన్నీ శంకరుడే. శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. శంకర స్వరూపమైన రుద్రాక్ష ఎక్కడ ఉంటే అక్కడ అన్ని సంపదలు ఉంటాయి. ఒక దైవికమైన సహకారం మనకు తోడుంటే ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లోంచైనా ఇది మనల్ని ఒడ్డున పడేస్తుంది. కాబట్టి ఉన్న పరిస్థితి నుంచి ఉన్నతంగా తీసుకువెళ్ళడం, నెగిటివ్ ఫోర్సెస్ మన మీదకి రాకుండా కాపాడడానికి ఇది దోహదపడుతుంది. అందుకనే రుద్రాక్ష దానం చేయాలి.
ఓకే అండి, కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో హలో, టీవీ వాల్యూమ్ తగ్గించేసి మాట్లాడండి, టీవీ చూడకుండా.
హలో.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో హలో
హలో అండి.
హలో
హలో, వినిపిస్తోందా అండి? హలో,
హలో
వినిపిస్తుందా అండి?
హలో, నమస్తే గురుగారు.
ఓం నమ శివాయ్. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు, అలాగే సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. చెప్పండి. హలో.
మా అబ్బాయిది మణికంఠ ఆయన పేరు. 20 2009, 29/2009.
29 సెప్టెంబర్ 20వ తారీఖు 2009, అంతేనండి? హలో,
29 2
ఆదివారం పుట్టినట్టు తెలుసా అండి?
2 29/2009.
సార్ మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడాలి. ఆ రోజు ఏకాదశి కూడా, శుద్ధ ఏకాదశి. ఇది మకర రాశి. అబ్బాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ అండి. నేను అరవలేకపోతున్నా, మీరు
కాదండి, ఆయన 10th class ఇప్పుడు.
ఇంటర్కి రావాలి మరి. ఓ సంవత్సరం లేట్ అయిందా?
ఒక సంవత్సరం లేట్ అయిందన్న.
అదే ఇప్పుడు ఇంటర్లో ఉండాలి, ఫస్ట్ ఇయర్లో ఇంటర్లో ఉండాలి. సెప్టెంబర్ 2009 అంటే ఫస్ట్ ఇయర్ ఇంటర్లో ఉండాలి. ఓ సంవత్సరం లేట్ అయితే తప్ప 10th class అంటే. సో ఈ అబ్బాయికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, అవకాశం ఉంటే వెయ్యండి. ఒక అష్టముఖి రుద్రాక్ష, ఇది గణపతి స్వరూపము.
చెప్పండి.
విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి ఈ ఒక్క రుద్రాక్ష వేయండి, చాలా బాగుంటుంది. ఒక మామూలు రుద్రాక్ష కానీ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. అలానే ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో
హలో అండి,
హలో
చెప్పండి.
సార్, నమస్తే సార్.
ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
Thank you sir, thank you sir.
Sir date of birth ఇస్తారా?
సార్ మా అబ్బాయి సార్, రోహిత్ సార్ అబ్బాయి పేరు.
చెప్పండి. రోహిత్ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
18 నవంబర్ 1998 సార్.
ఎంతమంది పిల్లలు సార్ మీకు?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి సార్.
ఈ అబ్బాయి బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
అవును సార్, ఓకే సార్.
ఏం చేస్తున్నాడు ఈ అబ్బాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్ సార్, సాఫ్ట్వేర్ సార్.
ఈ అబ్బాయి పుట్టింది అమావాస్య బుధవారము, చతుర్దశి క్యాలెండర్లో చూపిస్తోంది.
అవును సార్.
అబ్బాయి పుట్టినప్పటికీ అమావాస్య గడియలు వచ్చాయి. ఈ అబ్బాయి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా చాలా పుష్కలంగా ఉంది. ఇది తులారాశి. మీరు గర్వపడే స్థాయిలో అబ్బాయి జాతకం ఉంది. అబ్రాడ్ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే దాని తర్వాతది ద్వాదశి. ఇది సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలండి. All the best.
Pandurangarao గారు, ఈ గురువారం మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారండి?
యా, అంటే జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కానీ ప్రతి గురువారం ఒక బ్రాంచ్కి, సంస్థ బ్రాంచ్ల్లోకి వెళ్ళడం ఒక సాంప్రదాయంగా నేను గురువారం గురువారం నేను పెట్టుకున్నాను. మా అమ్మాయి తనకు వీలుని బట్టి ఏదో ఒక రోజు తను కూడా రేపు 9వ తారీఖు ఆదివారం నాడు తను బెంగళూరు కార్యాలయంలో ఉంటుంది. నేను తిరుపతి గురువారం నాడు తిరుపతిలో, నేను రేపు వచ్చే గురువారం నాడు తిరుపతిలో ఉంటాను. తిరుపతిలో మధ్యాహ్నం 1:30 వరకే ఉంటాను, 2.5 గంటలు మాత్రమే. మా అమ్మాయి కూడా అంతే, బెంగళూరులో 2.5 గంటలు ఉంటుంది. సో తిరుపతిలో నేను మధ్యాహ్నం 1:30 వరకు ఉంటాను. మీరు ఈ మధ్య గ్యాప్ కూడా వచ్చింది నాకు, సో ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. కార్తీక మాసం ఒకటి కాబట్టి ఈ కార్తీక మాసంలో మీరు 2-3 పేర్లు నమోదు చేయిస్తే నాకు కష్టమవుతుంది. అర్థం చేసుకొని ఒక్కొక్క పేరు అక్కడ నమోదు చేయించండి. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు చూడొచ్చు. ఒకవేళ మీరు రాకపోతే కారణం తెలియజేయక్కర్లేదు, కానీ రావట్లేదన్న విషయం వాళ్ళకి చెప్తే ఆ సమయం వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో అది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో నన్ను కలవడానికి హైదరాబాద్లో నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అక్కర్లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూస్తారు, నేను చూసేస్తాను. ఒక్క గురువారం తప్ప శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఇక దూర ప్రాంతాల నుంచి కూడా మీరు ఇక్కడి వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. దక్షిణ భారతదేశంలో ఉండి నాతో మీరు మాట్లాడాలి అనుకుంటే ఈ సంస్థ దగ్గరలో దక్షిణ భారతదేశంలో మీరు ఎక్కడుంటే అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, రేపు గురువారం నాడు తిరుపతిలో నన్ను కలవాలని అనుకున్నా, అలాగే ఆదివారం 9వ తారీఖు మా అమ్మాయి శ్రావణిని బెంగళూరులో మీరు కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి కొంచెం సహకరించండి అని కోరుతున్నాం.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామంటే. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు జయలక్ష్మి అండి. నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను.
పాండురంగారావు గారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
Thank you గురుగారు. మా పాప డేట్ ఆఫ్ బర్త్ 19/12/2003 సార్.
2003 అమ్మా.
అవునండి.
అమ్మ గురువారం పుట్టినట్టు తెలుసు కదమ్మా?
19-12-2003 శుక్రవారం ఉదయం పుట్టింది.
ఓ right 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 right, sorry, ఇది శుక్రవారమే, శుక్రవారం, రైట్ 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 రైట్. అమ్మాయి ఏం చేస్తుందమ్మా?
పాప బీటెక్ అయిందండి, కానీ జాబ్ ఏమో లెక్చరర్గా చేస్తుందండి
ఇది ద్వాదశి ఏకాదశి చూపిస్తోంది కానీ క్యాలెండర్లో.
సూరంపాలెం ఆదిత్య యూనివర్సిటీలో.
ఏం చేస్తోందమ్మా అమ్మాయి?
పాప లెక్చరర్గా చేస్తుందండి.
గవర్నమెంట్ కాలేజేనమ్మా?
కాదండి, ప్రైవేట్ కాలేజ్ అండి, సూరంపాలెం ఆదిత్య.
రైట్ అమ్మా.
పాపకి మ్యారేజ్ చేయాలని సార్, టైం అది బాగుంది అని చూస్తాను.
మంచి సంబంధం వస్తే వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అలా అని తొందరపడి చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇది జీవితం. చాలామంది పాత రోజులు ఇంకా చాలామందికి అలవాట్లు పోలేదు. అలా చూడకండి అంటే జనరల్గా పాత రోజులు ఏంటంటే ఆడపిల్ల ఇంట్లో ఉందంటే ఏదో బరువుగా భావించేవాడు, తొందరగా పెళ్లి చేసి ఒక ఐ చేతిలో పెట్టి చేతులు కడుక్కుందాం, ఇవన్నీ అలా ఆలోచించకండి. మంచి సంబంధం వస్తే వెయిట్ చేయాల్సిన పని లేదు. అలా అని తొందరపడి చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. పక్క వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో ఇలాంటివి ఏమీ పెట్టుకోకండి. ఇది జీవితం. ఈ అమ్మాయికి మంచి భవిష్యత్తు వస్తుంది, మంచి జాతకం, మీరందరూ గర్వపడే స్థాయిలో అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని బ్లెస్ చేయండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహం అన్నీ బాగుంటాయి. ఈ అమ్మాయికి 12 ముఖాలు కానీ 9 ముఖాలు కానీ ఈ రెండిట్లో ఏదో రుద్రాక్ష ఇవ్వండి. 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఈ ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్యస్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము, అలాగే అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి వేయండి. All the best. ఎప్పుడు వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు.
మరో కాలర్తో మాట్లాడదామండి.
రైట్
హలో అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Hello hello madam. హలో
వినిపిస్తుందమ్మా, చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
hello Sunitha madam. నేను మా
అమ్మా.
పాండ్రంజ గారితో
వారి
ఓం నమ
మాట్లాడు.
గురించి.
శివాయ,
హలో,
ఓం నమ శివాయ.
మాది ఇక్కడ చేర్యాలండి. సునీత.
అమ్మ చెప్పండి, మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు.
మా వారి ఓం నమ శివాయ అండి. నమస్కారం అండి గురుగారు.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్,
మా వారి గురించి, మా బాబు గురించి తెలుసుకోవాలని sir.
date of birth ఇవ్వండి అమ్మా.
మా వారిది డేట్ ఆఫ్ బర్త్ తెలియదు సార్.
ఏదైనా ఒక్కటి చెప్పండి అమ్మా, ఏది వీలైతే అది చెప్పండి.
మా ఆయన, మా బాబుది మాత్రం జనవరి 12, 2003.
ఎంతమంది పిల్లలమ్మా మీకు? హలో,
2003.
అవునమ్మా, ఆదివారం అని తెలుసు కదా?
ముగ్గురు అండి, ముగ్గురు బాబు.
ఆదివారం పుట్టినట్టు తెలుసమ్మా. ఇప్పుడు నేను చూసిన డేట్ ఆఫ్ బర్త్ వినిపిస్తోందా అమ్మా?
ఆదివారం తెలుసా అండి.
మా బాబుకి ఎట్లుందండి?
అలాగే ఇది అష్టమి, ఆదివారము శుద్ధ అష్టమి. ఇది మీనరాశి, రేవతి నక్షత్రము. తినక మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ఓ 11 ముఖాలు కానీ 10 ముఖాలు కానీ, ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. అలా అది కాకపోతే దశముఖి, ఇది విష్ణు స్వరూపము. మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, జాతకపరంగా కూడా పెర్ఫెక్ట్ యాప్టమ్మ. ఈ దీంతో పాటు ఏదైనా కలిపి వేసుకోవచ్చు. ఇది ఒకటి వేసినా బాగానే ఉంటుంది. మీరు ఏం వేస్తారో మీ ఇష్టం, వచ్చిన తర్వాత బాగుంటుంది. కార్తీక మాసం రుద్రాక్ష ధారణ ఒక అవకాశం. All the best.
రుద్రాక్షల విశిష్టతను గురించి చాలా చక్కని వివరణను ఇచ్చారు పాండురంగరావు గారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.